నేత్ర ఛానల్కు స్వాగతం. మన తెలంగాణలోనే ఇలాంటి పరిస్థితి ఎన్నడూ రాలేదనేది వాస్తవం. మన భారతదేశంలోనే ఈ పెన్షన్ల విషయంలో మాట ఇచ్చి నిలుపుకోలేని ప్రభుత్వం అని ముద్ర పడ్డది మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది మనకు ఆల్రెడీ క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా. 20 నెలలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 20 నెలలు కావస్తున్నది. పెన్షన్ల పైన ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా అసలు గవర్నమెంటు మన తెలంగాణ ఆధీనంలోనే ఉన్నదా? మనకు చాలా రోజుల నుంచి వెళ్ళి ఒక క్వశ్చన్ అనేది బాగా తెలంగాణలో, ఇది తెలంగాణ గవర్నమెంటు కాదు, ఇది ఆంధ్ర నడిపిస్తున్న గవర్నమెంట్ లెక్క మారుతున్నదా, అసలు ఆంధ్ర గవర్నమెంట్లో చేతుల్లో ఉన్నదా అనే అనుమానాలు కూడా మనకు చాలా రోజుల నుంచి అయితే మనకు తెలుస్తున్న విషయం అయితే ఇది. ఇది గవర్నమెంట్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, తెలంగాణ గవర్నమెంట్ కాదు, దీని వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారు అనే ఆలోచనలు చాలామందికి అయితే కలుగుతున్నాయి. పదే పదే వార్తల్లో కూడా రావడం అంటూ జరుగుతున్నది. దీని వెనకాల ఆంధ్ర నాయకత్వం, అధినాయకత్వము ఏమైనా ఉన్నదా అనే ఆలోచన కూడా చాలామందికి కలుగుతున్నది. ఎందుకంటే మనం చూస్తున్నాము, అటు గత ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వము అధిక ధనిక రాష్ట్రం లెక్క ఉండే, ఆంధ్ర చాలా తక్కువ లెక్క ఉండే. అంటే చాలా తక్కువ కాదు, తెలంగాణ కంటే రెవెన్యూ పరంగా కాస్త తక్కువగా ఉన్న విషయం అయితే మనకు తెలుసు. మన లెక్క కాదు అది, గవర్నమెంట్ తీసుకున్న లెక్కల ప్రకారం అయితే ఆ విధంగానైతే ఉన్నమాట వాస్తవం కదా. కానీ హఠాత్తుగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు తెలంగాణ దివాలా తీసినట్టు, ఆంధ్ర పై పై పైకి వెళ్ళినట్టు ఎందుకు జరుగుతుంది? అసలు వచ్చిన తెలంగాణకు వచ్చిన ఆదాయం ఏడవైంది, ఏడబోతుంది అసలు? ఈ విధమైన పరిస్థితి ఎందుకు వస్తుంది? అది తెలంగాణకు తెచ్చుకున్న అప్పులు కానీ ఆంధ్రకు తెచ్చుకున్న అప్పులు కానీ మనం వేసుకుంటే, కానీ ఆంధ్రలో సవ్యంగా పెన్షన్లు అనేది ఇవ్వబడుతున్నాయి. చంద్రబాబు నాయుడు మాట ఇచ్చిన ప్రకారంగా అధికారంలోకి రాకముందుకు ఎప్పుడైతే మాట ఇచ్చాడో ఆ మాట ఇచ్చిన రోజు నుంచి వెళ్ళి పెన్షన్లను పెంచి ఇస్తున్నాడు, మనందరికీ తెలుసు. కానీ దానికి కారణం ఏంటిది? మరి అక్కడ పెంచి ఇస్తున్నాడు, ఇక్కడ పెంచి ఇస్తామన్న ప్రభుత్వము అంటే కాంగ్రెస్. ఇప్పుడు ఆంధ్రకు చూసుకుంటే, తెలంగాణకు చూసుకుంటే మొదటిగా ఎన్నికలు రావడం తెలంగాణలో జరిగింది, ఆంధ్రలో తర్వాత జరిగింది. కానీ మాట ఇచ్చిన ప్రకారంగా మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా జరిగింది ఎక్కడ? తెలంగాణలో. ఆంధ్రలో జరగలే అప్పుడు. తరువాత మందకృష్ణ మాదిగ గారు గౌరవనీయులు పోయి అక్కడ ఎలక్షన్లు జరుగుతున్న తరుణంలో మందకృష్ణ మాదిగ గారు పోయి చంద్రబాబు నాయుడును కలవడము, ఈ విధంగా పెన్షన్లు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, వికలాంగులే కానీ ఈ వృద్ధులే కానీ. అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు లేవు, పరిస్థితులు మారినాయి. ఇప్పుడు కొడుకులు కూడా తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు, వాళ్లకు ఆ ఇచ్చే డబ్బులు సరిపోవట్లేదు, వారికి కాస్త పెన్షన్ పెంచి ఇవ్వండి, వికలాంగులకు 6,000 చేయండి, అలాగే ఇతర పెన్షన్లు 4,000 చేయండి, అందరికీ బాగుంటుంది. అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేనిఫెస్టోలో పెట్టింది కదా అని అక్కడ మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వెంటనే సరే ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే ఇప్పుడు నన్ను కలిసిన మూమెంట్ నుంచి వెళ్ళే వాళ్ళకు పెన్షన్ ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే పెన్షన్ పెంచి ఇస్తాననే మాటను నిలబెట్టుకున్నాడు. అధికారంలోకి వచ్చిండు. వచ్చిన తరువాత అంటే అంతకు ముందు 2 నెలల పెన్షన్ కూడా ఆ నెలకు సంబంధించిన పెన్షన్ 1వ తారీఖు నాడు విడుదల చేస్తూనే ఇప్పటి వరకైతే నడుస్తున్నది. ఏ పెన్షన్ నెల సంబంధించిన పెన్షను ఆ నెలకే మొదటి తారీఖునే ఇస్తూ ఇన్ని రోజుల పాలన అనేది 18 నెలల దాదాపు ఇంకా తక్కువనే 15 నెలల పాలన అనుకుంటా నడుస్తున్నది. మరి తెలంగాణలో ఏం గూడు పుటాని జరుగుతున్నదో అర్థం కావట్లేదు. మనము వార్తల ప్రకారంగా నేను చెప్తున్నాను, కానీ తెలంగాణకు ఏదో విధంగా అన్యాయము అయితే జరుగుతున్నమాట వాస్తవం. దాన్ని చాప కింద నీరు లెక్క ప్రజలకు కనబడకుండా లోపటి లోపటి లొసుగులతోటైతే తెలంగాణను నిర్వీర్యం చేసి తెలంగాణను మళ్ళా అసలు తెలంగాణ ఆంధ్రతోటే ఉంటే తెలంగాణ ఒక లెక్కలో ఉంటుంది. కానీ తెలంగాణకు సంబంధించిన వరకు ఏది ఉండదు. అసలు తెలంగాణ పరిపాలన అనేది సాధ్యం కాని పరిస్థితులను సృష్టిస్తున్నారు చాలామంది. అది ఏ పార్టీ వాళ్ళనేది మీకే వదిలేస్తున్నాను. ఖచ్చితంగా ఈ సృష్టించడం వల్ల తెలంగాణకు అన్యాయము రాబోయే కాలంలో జరిగే విధంగా వీళ్ళు చేస్తున్నారు. కానీ ఇక్కడ తెలంగాణ బిడ్డలు ఏ విధంగా ఉన్నారనేది అది చిన్న ముచ్చటగా మనం చెప్పుకోవద్దండి. ఖచ్చితంగా ఇలాంటి గూడు పుటాన్లు చేసేవాళ్ళు ఎప్పటికీ కూడా తెలంగాణను టచ్ చేయలేరు. టచ్ చేస్తే తెలంగాణ పుట్టిన పురిటి బిడ్డ కూడా బాజాప్తుగా మీసం మేలేసి నిలబడుతుంది అనేది వాస్తవం. కానీ మనతోటే ఉంటూ మన తెలంగాణ గడ్డ మీద పుట్టి మన తెలంగాణలో బ్రతికి మన తెలంగాణలో జీవిస్తున్న కొంతమంది చేస్తున్న వ్యవహారాలను ఈ తెలంగాణకు దెబ్బ తీసుకురావడం అంటూ జరుగుతున్నది. దానికి కారణం మనకు అందరికీ నేను పేర్లు చెప్పను, అది పార్టీల పేరు కూడా అవసరం లేదు. కానీ ఇది ఇంత దుర్మార్గం తెలంగాణకు జరగడం వల్ల చాలామంది ఇప్పుడు అవకతవకలు పడుతున్నారు. అసలు ఎందుకు మనం తలకెక్కించుకున్నాం రా ఈ దరిద్రాన్ని అని ప్రతి ఒక్కరి గుండెల్లో ఆలోచిస్తున్న విషయం ఇదే ఉన్నది. Manda Krishna madiga గారు నిన్న మెదక్ జిల్లాలో పర్యటిస్తూ చాలా సమస్యలకు పరిష్కారము అయ్యే విధంగా ప్రయత్నపూర్వకంగా అతను గవర్నమెంట్ ఇస్తున్న పైసలు కాదు, ఓ హెలికాప్టర్ వేసుకొని పోతాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి హెలికాప్టర్లు వేసుకొని ఫ్లైట్లు వేసుకొని ఎవరి సొమ్ము అని పోతాళ్ళు మీరు? తెలంగాణ సొమ్ము అది. కానీ తెలంగాణ ప్రజలకు వాళ్లకు జరిగిన అన్యాయం కోసము, జరుగుతున్న అన్యాయం కోసము ప్రయత్నపూర్వకంగా ఏ తల్లి కన్న బిడ్డో గౌరవనీయులు Manda Krishna madiga గారు ప్రయత్నపూర్వకంగా వికలాంగులు బాగుపడాలి, అలాగే వయోవృద్ధులు కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు, వాళ్లకు ఈ సమస్య ఉండకూడదు. ఒక రాష్ట్రంలో విడిపోయిన రాష్ట్రాలు విడిపోయినా కానీ అందరూ తెలుగు సమాజంగా పరిగణిస్తూ ఒక కాడ మంచి జరిగి ఇంకో కాడ అన్యాయం జరగకూడదు అని కాలికి బట్టగట్టకుండా ప్రతి జిల్లాకు పర్యటిస్తూ అనేక సంఘాలను, అనేక పార్టీలను ఒక్క దగ్గరికి చేరుస్తూ ఈ పెన్షన్ల విషయంలో ఎవరి కోసం కొట్లాడుతున్నారు? తెలంగాణ బిడ్డల కోసం, తెలంగాణ పౌరుల కోసం, తెలంగాణ వ్యక్తిత్వం, తెలంగాణ గౌరవం కోసం మాటిచ్చిన రేవంత్, మాట తప్పిన రేవంత్ అని ఈ విధంగా చేస్తూ ముందుకైతే కొనసాగుతున్నాడు. కానీ వెనకాల గడ్డపారలు దించుతాళ్ళు, వెనకాల వెన్నుపోటు పొడుస్తున్నారు. దాని వెనకాల చాలామంది అయితే ప్రయత్నపూర్వకంగా అన్యాయం చేయడానికి, తెలంగాణకు అన్యాయం చేయడానికి అయితే చాలామంది పూనుకుంటున్నారు. అది అందరూ గమనించండి తెలంగాణ ప్రజలారా. మనకు ఖచ్చితంగా తెలంగాణ ఇప్పుడు మొన్న గవర్నమెంట్ చెప్పట్లేదు, ఇతరులతో చెప్పిస్తున్నది. ఆగస్టు 15వ తారీఖు నాడు పెన్షన్ల విషయంలో ఒక మాట చెప్తాము, పెన్షన్లు పెంచుతాము, కొత్త పెన్షన్లు ఇస్తాము. ఆగస్టు 15వ తారీఖు నాడు పండగ జరపబోతున్నాము. ప్రతి ఒక్క 6 గ్యారంటీలలో ప్రతి ఒక్క పథకాన్ని మేము తీసుకొస్తాము, కొలిక్కి తీసుకొస్తాము, ఆ తర్వాతనే ఎన్నికలకు వెళ్తామని ఇతరులతో చెప్పిస్తున్నారు. మరి మీ నోళ్ళు ఏం పడిపోయినాయా? అధికారంలోకి మిమ్మల్ని తెప్పించినాం కానీ ఇతరులను కాదు కదా తెప్పించింది, మీరు కదా చెప్పాల్సింది. ఈ మధ్యలో ఈ లెవెల్ చెప్పడానికి అనేది కూడా ఆలోచించాలి కదా తెలంగాణ ప్రజలారా. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంటు అన్యాయం, తెలంగాణకు అన్యాయం చేయడానికే వచ్చింది కానీ మన తెలంగాణ బ్రతుకులను బాగు చేయడానికి కాదనే మాట వాస్తవము. ఇది ఢిల్లీ పరిపాలన కాదు, వేరే మరొక పరిపాలన అయితే తెలంగాణలో జరుగుతున్నది అనేది వాస్తవం. ఓకే.